హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్, బాగున్నారా? Welcome to Easy Cooking Show. ఈరోజు పూరి పిండి, దాన్నే బొంబాయి పిండి అని కూడా అంటారు. దాంతో రోటీ ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ముందుగా ఒక పావు కిలో పిండి బౌల్లో వేసుకొని అందులో ఒక చిటికెడు ఉప్పు, ఒక స్పూన్ నూనె నూనె కానీ నెయ్యి కానీ వేసి దాంట్లో అన్ని వాటరు, ఈ పావు కిలో పిండికి ఒక హండ్రెడ్ ఎంఎల్ అంటే అప్రాక్సిమేట్గా ఒక సగం గ్లాస్ సరిపోతుంది. అది వేసి పిండి మంచిగా కలపాలి. చాలా గోధుమ పిండితోటి చపాతీ చేస్తుంటారు, ప్యూర్ గోధుమ పిండితోటి లేకపోతే ఆశీర్వాద ఆటతోటి. ఆ స్మెల్ వస్తుంటుంది కొంతమందికి, ఆ గోధుమల స్మెల్, ముక్క స్మెల్ అన్నట్టు వస్తుంటుంది. ఈ బొంబాయి పిండితోటి చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది, అట్ the same time వైట్గా మంచిగా కనిపిస్తుంది. ఇది పూరీలకు వాడతారు. హోటళ్ళలో మైదాతోటి చేస్తారు పూరి, కానీ యాక్చువల్లీ పూరి చేయడానికి సపరేట్ పిండి దొరుకుతుంది, అదే బొంబాయి ఆట అంటారు దాన్ని. దాంతో ఈరోజు మనం చపాతీ చేద్దాం. చాలా టేస్టీగా ఉంటాయి, మంచిగా వైట్గా వస్తాయి, ఈజీగా కట్ అవుతాయి. ఇవి మైదా పిండిలాగా సాగాయి. గో ప్యూర్ గోధుమ పిండి మన పొట్టుతోటి పట్టించిన దాని లెక్కల స్మెల్ రాదు. ఒక పావు కిలో పిండికి ఆరు చపాతీలు అవుతాయి. మన ఆరు ముద్దలు చేసుకొని రోటీ చేసుకుందాం. తెలంగాణలో రొట్టెలు అంటారు. ఇదే సేమ్ బొంబాయి ఆటనే పొడి పిండిగా వాడుకుంటూ చేద్దాము. ఇది చాలా హెల్తీ, దీనివల్ల హెల్త్కి ఏం ప్రాబ్లం ఉండదు. మైదా పిండితోటి హెల్త్ ప్రాబ్లం ఉంటుంది, కానీ ఇది బొంబాయి ఆట ఇంకేం ప్రాబ్లం ఉండదు. దీంట్లో కెమికల్ గిమికల్ ఏం మిక్స్ కాదు, గోధుమ పిండే. కాకపోతే పైన పొట్టు అనేది తీసేస్తారు అంతే, ఫైబర్ ఆ పొట్టు అనేది తీసేస్తారు, బాగుంటుంది. ఇది జనరల్గా ఆ మెస్ల హాస్టల్లో ఇవే పిల్లలకు పెట్టేది. ఈ డైజెషన్ కూడా ఈజీగా అవుతుంది. అన్నీ హెల్తీ అలవాట్లు చేసుకోవాలండి. మనం ఫుడ్ ఏదైనా హెల్తీగా తింటే, హెల్తీ అలవాట్లు చేసుకుంటే డాక్టర్ల దగ్గర పోవాల్సిన అవసరం ఉండదు. అందు గురించి ప్రతి ఒక్క ఫుడ్ ప్రతి ఒక్క ఫుడ్ ఐటెం హెల్త్ బేస్ మీదనే చేసుకోవాలి, తినాలి. చాలా ఈజీగా అవుతుంది ఇది. ఒక జస్ట్ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో చేసేసుకోవచ్చు.
మీరు ఎప్పుడైనా చేశారా ఈ బొంబాయి పిండితోటి, అదే పూరి పిండితోటి రొట్టెలు? చెప్పండి, కామెంట్లో చెప్పండి. దీని కాంబినేషన్లో పప్పు అయినా చేసుకోవచ్చు, ఆలు కుర్మా అయినా చేసుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు. డిస్క్రిప్షన్లో టమాటా పప్పు ఈజీగా చేసుకునేది పెట్టాను, చూడండి. ఇది వీటికి చాలా బాగుంటుంది టేస్ట్ కాంబినేషన్. చా టమాటా పప్పు ఎంత పది పదిహేను నిమిషాల్లో ఈజీగా చేసేది, కుక్కర్లో చేసేది పెట్టాను డిస్క్రిప్షన్లో. చూ చూడండి, చూసి చేసుకోండి. దీని కాంబినేషన్లో చాలా బాగుంటుంది. ఒక ఆరు చపాతీ చేసుకున్నాం, ఇప్పుడు కాల్చుకుందాం. ఇంకా వేడి కాగానే రోటీ దాని మీద వేయాలి. ఆయిల్ కావాలనుకున్న వాళ్ళు ఆయిల్ వేసుకోవచ్చు, ఆయిల్ వద్దనుకున్న వాళ్ళు క్విట్ చేయొచ్చు. మీడియం ఫ్లేమ్ మీద ఫస్ట్ హై ఫ్లేమ్ మీద పెంక వేడి కాగానే మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి. అన్ని వైపులా మంచిగా కాలుతుంది, మంచిగా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. పేషెంట్లకైనా కానీ పెట్టొచ్చు, ఇది ఎవరైనా తినొచ్చు, ఈజీగా డైజెషన్ అవుతుంది. పిల్లలకు కూడా ఈజీ డైజెషన్ అవుతుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, టేస్ట్ బాగుంటుంది. దీంతో రోటీ చేసినా పూరీలు చేసినా మంచిగా ఉంటుంది. షాప్లో అడిగితే చెప్తారండి, బొంబాయి ఆట అని అడిగినా పూరి పిండి అని చెప్పినా ఇస్తారు. ఓకేనా ఫ్రెండ్స్, ఇట్లా అన్నీ కాల్చుకోవాలి. అన్నీ కాల్చుకున్న తర్వాత మంచిగా చుట్టూ మంచిగా కాలుతుంది. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు Easy Cooking Show మీ వెంకటరెడ్డి. చూడండి, ఆరు ఆరు రోటీస్ తయారైనాయి, సూపర్గా ఉంటాయి. Thank you, thank you very much.